ఈ దొంగ నొట్టే మన్నువాడా, ఎంతగానో అని ముంచుతావు మందిని, ఎక్కడికి దాల్తలేవా నీకు ఆంబుక్క అని. అబ్బా అబ్బా, మరి గిది ఉన్నది, గిది లేదు, గిది లెక్క, గిది పైస, గిది ఒడిచింది, గిది కుప్పున్న, గిది నా దగ్గర ఉన్నాయన్న ముచ్చటే లేదు. దానికేం చెప్పేది అనుకుంటాడో మన్న, ఇక మొగడే లేపా అదేం చేస్తాయి దాంతో ఏమైతే అనుకుంటున్నట్టున్నాడు. మరి ఓట్లు అయిపోయి గిన్ని రోజులు అవుతుంది, ఓట్ల పైసలు నా దగ్గర ఉన్నాయి, గింత ఉన్నాయి గింత లేవని లెక్క చెప్పటానికి కూడా బరువు అవుతుంది. ఆ ఇక ఎట కూడా నా మొగడు దుబాయ్ వేయిండు, దాన్ని ఎవడు అడుగుతాడు ఏం అడుగుతాడు అనుకుంటాడో ఏమో. ఒక్కొక్కరు ఇంటి చుట్టూ తిరిగి బలిమీటికి బతిలాడి ఓట్లు వేయించుకొని వేయరు, అప్పటిదప్పుడు నెట్టు చేతిలో పెట్టి పైసలు. ఆగు బావా, బావా, ఓ బావా.